హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. MLA arrest పక్కా ఆధారాలతో తీవ్ర కోపంలో ముఖ్యమంత్రి అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రాజస్థాన్ మాజీ ఎమ్మెల్యే మేవారాం జైన్ అసభ్యకర వీడియో దుమారం రేపుతోంది. కొన్ని రోజుల క్రితం ఓ మహిళ జైన్పై రేప్ కేసు పెట్టారు. దానికి సంబంధించిన 2 వీడియోలు ఇప్పుడు లీక్ అయ్యాయి. తనపై అత్యాచారం చేయడమే కాకుండా తన మైనర్ కూతురి ముందే లైంగికంగా వేధించాడని ఆమె ఫిర్యాదు చేశారు. అయితే ఈ విషయంపై మెరావాన్ను సంప్రదించగా ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది. ఈ వ్యవహారంపై కాంగ్రెస్పై బీజేపీ మండిపడుతోంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.